హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు జున్ను తయారు చేశానండి ఇంట్లో. ఈ జున్ను పాలు లేకుండా అయినా మనం ఈజీగా జున్ను పాలు తయారు చేసేసుకోవచ్చు. ఏ ఎలాంటి కార్న్ఫ్లోర్ లేకుండా, మైదా లేకుండా మనకి అందుబాటులోనే ఉండేటట్టు చేసుకోవచ్చు. నేను ఎలాంటి చైనా గ్రాస్ అలాంటివి ఏమీ వాడలేదండి. వీడియో మొత్తం చూడండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. అది మామూలుగా నార్మల్గా కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్లోంచి అప్పుడే తీసాను. పా అలా ఇది మనకి విజయ విజయ మిల్క్ విజయ పాలు అమ్ముతారు కదండి, అక్కడ జున్ను పౌడర్ అని అమ్మారండి. అది జున్ను పౌడర్ అనేది మనం జున్ను పాలు వచ్చినప్పుడు వాళ్ళు అలా తయారు చేసి పెడతారంట. ఆ జున్ను పౌడర్ పా పౌడర్ అనేది మనం పాలల్లో కలిపేసుకోవాలి. మనకి పిల్లలు అడిగినప్పుడు జున్ను పాలు లేకపోయినా సరే ఇలా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సడన్గా అడిగితే పిల్లలు జున్ను కావాలి అని మన దగ్గర జున్ను పాలు అనేవి అవైలబుల్లో ఉండవు. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టేసేయచ్చు. ఇది వచ్చేసి మనకి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉండలు లేకుండా శుభ్రంగా అలా ఉండలు లేకుండా కలిపేసుకొని దానికి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. అర లీటర్ పాలకి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసానండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కలుపుకోవాలి. అది బెల్లం కూడా గడ్డలు గడ్డలుగా ఉండకుండా మొత్తము కరిగే వరకు మనము కలుపుతూ ఉండాలి. దాంట్లో వచ్చేసి మనకి మామూలుగా జున్నులో ఎలా వేస్తామో మిరియాల పొడి, ఇలాచి వేసుకోవాలి. యాలకుల పొడి, మిరియాల పొడి వేసానండి నేను. అది కొంచెం కొంచెంగా మన రుచికి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. అలా కలిపేసుకోవాలి మొత్తం దాంట్లో కలిసేటట్టు చక్కగా కలిపేసేసుకొని ఇది మనకి జున్ను తయారు చేస్తాం కదండి, అలానే మనకి ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్లో మామూలుగా ఇడ్లీకి వాటర్ పెట్టుకున్నట్టు కొంచెం ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. దాంట్లో మనకి గ్యాస్ కట్టరు, ఆ విజిల్ అవి లేకుండా తీసి తీసేసి పెట్టేసుకోవాలి. ఒక్క పది నిమిషాల పాటు హై హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనకి శుభ్రంగా ఉడికేటట్టు పెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి నేను మీకు. ఇరవై నిమిషాల తర్వాత మనకి అది ఉడికిందో లేదో ఒకసారి అలా చూసుకోవాలి.
అది చక్కగా ఉడికిపోయిందండి. మొత్తం మనకి చాకుతో చూస్తే ఏమీ అంటటం లేదు. అదైతే అలానే ఉంచేసుకోవాలి. అలా ఉంచుకున్న తర్వాత మనం ఒక పావు గంట సేపు అది కదపకుండా చల్లారనివ్వాలి. అలా చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. మీకు ఒక వన్ అవర్ తర్వాత చూపిస్తాను. వన్ అవర్ తర్వాత ఆ విధంగా ఉంటుందండి. చక్కగా మనకి కేక్ లాగా వచ్చేస్తుంది పిల్లలకి. అదిగోండి చూసారండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. అదిగోండి జున్ను అలా మనం కేక్ కట్ చేసుకున్నట్టు చక్కగా కట్ చేసేసుకోవచ్చు. అసలు మెత్తగా ఉందండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఎక్కడ బూడి పడిపోయిద్దా అన్నట్టుంది, అసలు అంత మెత్తగా ఉంది. పిల్లలకి చాలా నచ్చుతుందండి. నచ్చితే మీ మీకు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.